వరకు కూడా మనం డిసిషన్ తీసుకునే పరిస్థితిలో ఉండమన్నమాట. కాబట్టి ఒంటరిగా ఉండటం కన్నా ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్లో ఉంటూ నలుగురితో కలిసి తిరుగుతూ, నలుగురితో కలిసి తిరిగాం కదా అని చెప్పేసి వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నీ నేర్చుకోవాలని కాదు. ఎవరితో తిరిగినా ఎంతమందితో తిరిగినా మనం మనలాగా ఉంటూ మనం అబ్జర్వ్ చేసుకుంటూ మనకి ఏది కావాలి, ఏది కరెక్టు, మనం ఏది చేయగలం, మనకి ఏది అవసరము అనేది మనకు మనం తెలుసుకుని అది రిసీవ్ చేసుకుని మనం అది గెయిన్ చేసినప్పుడు అది మనకి హ్యాపీనెస్ ఇస్తుంది తప్ప, మనకి హెల్ప్ఫుల్ అయితే తప్ప, నలుగురిలో తిరగమన్నాం కదా, ఫ్రెండ్స్తో గ్యాంగులతో ఇలా తిరగమన్నాం కదా అని చెప్పేసి వాళ్ళతో విచ్చలవిడితనంగా తిరగటం వలన ఉపయోగం ఉండదు. దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే అవకాశం కూడా మీకే ఉంటుంది. కాబట్టి అది మంచి రూట్లో వెళ్తారా చెడు రూట్లో వెళ్తారా అనేది డిసైడ్ చేసుకోవాల్సింది కూడా మీరే. కాబట్టి యుక్త వయసులో టీనేజ్లో సింగిల్గా ఉండటం కన్నా ఫ్రెండ్షిప్ ఇలా రిలేషన్స్లో కానీ ఫ్యామిలీతో కానీ ఇలా ఏదో ఒక గ్రూప్తో కనెక్ట్ అయ్యి కంటిన్యూ అవుతూ ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది, బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది, డెసిషన్ మేకింగ్లో అది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట.